నిఖిల్ నాయర్ని ఈరోజు మనం పొగడకుండా ఉండలేమండి. సో మనకి గౌరవ్ గుప్తా అండ్ సునీల్ శెట్టి ఇద్దరు క్యాప్టెన్స్ అయిన తర్వాత ఇతనికి ఉన్న ఒక వరం ఉంది కదా, కంటెండర్షిప్, క్యాప్టెన్ కంటెండర్షిప్గా ఉన్నావు కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకళ్ళతో ఆడి గెలిచి నువ్వు వాళ్ళిద్దరిలో ఉన్న క్యాప్టెన్సీని తీసుకోవచ్చు అని ఇచ్చిన టాస్క్లో సో చాలా స్పోర్టివ్ స్పిరిట్తో అసలు యాక్చువల్గా ఆయన వీక్ ఉన్న క్యాండిడేట్ మామూలుగా సెలెక్ట్ చేసుకుంటారు ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితుల్లో. సో కొంచెం సునీల్ శెట్టి గారిని తీసుకొని మన నిఖిల్ గారు గేమ్ ఆడితే ఈజీగా మన నిఖిల్ గెలిచిపోయి అతనికి సునీల్ శెట్టి యొక్క క్యాప్టెన్సీ ఈజీగా కొట్టేయచ్చు. సో అది తెలిసి కూడా సో వియ్యానికైనా కయ్యానికైనా సమఉజ్జి కావాలి అని గౌరవ్ గుప్తనే మనకి సెలెక్ట్ చేసుకొని అతనితోనే గేమ్ ఆడి, సో బ్యాడ్ లక్ ఏంటంటే అతనికి కలిసి రావలేదు. సో కొన్ని ఆ షూస్ వల్ల కానీ మిగతా మిగతా కారణాల వల్ల గౌరవ్ గుప్తా గారు గెలిచారు. గౌరవ్ గుప్తా చేతిలో నిఖిల్ గారు ఓడినా సరే సో అతను మోరల్గా గెలిచి ఓడినట్టు అనిపిస్తుంది. హౌస్ మేట్స్ గారు హౌస్ మేట్స్ కూడా ఎప్పుడైతే మనకి గౌరవ్ గుప్తని సెలెక్ట్ చేసుకున్నాడో అందరూ నిఖిల్ని అప్రిషియేట్ చేశారు. It is really good sportiveship అనాలి.